అవునా? Okay friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ముందుగా వచ్చేసి అందరికీ happy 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 క్రిస్మస్ అనమాట. సో ఈరోజు క్రిస్మస్ పండుగ కదా, అందరూ హ్యాపీగా మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంటారని అనుకుంటున్నా. ఓకే, ఈరోజు నేను వచ్చేసి మీ ముందుకి ఒక చిన్న వీడియోతో వచ్చేసాను అనమాట. వీడియోలో మ్యాటర్లోకి వెళ్ళే ముందుగా వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టేసేయండి, ఓకేనా? ఇప్పుడు మనం వీడియోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. వీడియోలో మ్యాటర్ ఏంటంటే, మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, మా బుజ్జి బుజ్జి కొన్నాళ్ళు అనమాట. రెండు ర్యాబిట్స్ కొనుక్కొచ్చుకున్నాం మేము. సో రెండు కుందేలు పట్టుకొని వచ్చిన, అదే ఈరోజు వ్లాగ్ అనమాట. ఇటు తిప్పు. మామూలుగా అయితే నిన్న సండే కదా, సో సండే స్పెషల్గా నేనేంటంటే కంజుపిట్టలు తీసుకొని వచ్చుకొని కంజుపిట్ట చేసి రాగి ముద్ద చేద్దాం అనుకున్నా. బట్ కాకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత సండే మార్కెట్, సారీ ఎర్రగడ్డలో, ఓకే మెన్షన్ చేయాలి కదా, సో ఎర్రగడ్డకి వెళ్ళామన్నమాట. అలా అలా సరదా సరదా తిరుగుతూ తిరుగుతూ కంజుపిట్టల కోసం వెళ్తే అక్కడ ఇవేమో ముద్దు ముద్దుగా కనపడ్డాయి బాగా. సో ఎంత బాగున్నాయి కదా. ప్రస్తుతానికి వీడియో కోసం అనేసి అట్లా కంచెలో పెట్టినాను, కానీ వదిలినానంటే ఇల్లంతా మొత్తం ఇలా ఇష్టరాజ్యం అబ్బాయి. ఇంకా తెచ్చిన ఒక్క రోజులోనే ఇంత మంచిగా అలవాటైనాయంటే సూపర్ అసలు. ఒక్క నిమిషం గ్యాప్ ఇవ్వవు ఇంట్లో, ఆ ప్రతి అణు అణువు వీటిదే అనమాట. సో ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇది మా బుజ్జి బుజ్జి కుందేళ్ళ టెంట్ అనమాట. ఇది వీటి ఇల్లు అనమాట. ఇది రారా బయటకు రా, రారా. పొద్దున అంతరంగా ఆడుకున్నావు నువ్వు, లోపలనే ఉండరా, నువ్వు రారా బయటికి. ఆగాగో యాడికి పరుగులు పెడుతున్నావు, ఇంత పని ఉంది నాకు. ఇదిగో పరిగెత్తినా అనుకో కొడతారా నిన్ను. ఇంట్లో ఒక్క నిమిషం చూడు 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 చూడు, క్యారెట్లు పెట్టినా. అరే అరే ఇది చూడు భయపడుతుంది, ఎంత ముద్దుగుందో కదా. బుచ్చుకున్నా బుచ్చుకున్నా బుచ్చుకున్నా, వద్దులే వద్దులే, చూపెట్టనులే, వద్దు వద్దు చూపెట్టను, సారీ సారీ, పడుకో. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత బాగున్నాయి. తెచ్చిన ఒక్క రోజులోనే ఎంత మంచిగా అలవాటు అయిపోయాయి కదా. దీన్ని బట్టి నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే, మనుషులను పెంచుకునే కంటే ఇట్లా జంతువులు పెంచుకోవడం బెస్ట్ అబ్బా. మనల మీద బాగా ప్రేమ చూపిస్తాయి, వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళు కదూ. బాగున్నాయి. నేను ఒకటి అనుకున్నా ఏంటంటే, వీటికి పేర్లు పెడదాం అనుకుంటున్నా. ఏం పేర్లు పెట్టాలో అర్థం అవ్వట్లేదు. సో మీకు ఏమైనా మంచి మంచి పేర్లు తెలిసింటే ఒకసారి కామెంట్లో పెట్టండి. అన్నీ మంచి క్యాచ్ చేసుకున్నాం. నాకైతే వీడు కొంచెం నల్ల నల్లగా ఉన్నాడు కాబట్టి వీని పేరైతే లియో పెడదాం అనుకున్నా. లియో, వీడు లియో అనమాట. రే ఇప్పటి నుంచి నీ పేరు లియో రా, గుర్తుపెట్టుకో, ఎక్కడికి పోకు, లియో అని పిలిస్తే పరిగెత్తుకుని నాకు అక్కడ రావాలి, ఓకేనా? సరే వెళ్ళు ఆడకపోంగా. వదిలితే చాలు చింగ్ అని ఎగురుతా, జింక పిల్ల పడినట్టు.
చూసారా వెళ్ళింది. ఇంకా ఆ మూలను నక్కుతుంది, కొంచెం సేపు నాకు బయటకు వస్తుంది. ఇంకోటి వచ్చేసి నువ్వు రారా, దారా బయటకు రా, రా. భయపడినావా? కాదు, అలిగింది నా మీద. బలవంతంగా లోపలేసి డోర్ వేసిన ఇందాక నేను పట్టుకుంటే దొరకట్లేదు నాకు. నువ్వు బలవంతంగా పట్టుకొని లోపలేస్తావు నన్ను, అలిగింది, దొంగ చూపులు చూస్తుంది అది. దానన్నా ఏమోనలేరా, వదిలేస్తారా? పోయింది కదా మీ ఫ్రెండ్ బయటకు వెళ్ళిందిరా, నువ్వు కూడా ఇంకా పోదురా. ఆ కట్టేయనులే అబ్బా, రా ఇంకా సాలుగా అలిగింది. దో దో వదిలితే పరిగెత్తకూడదు అట్లా. నీకేం పేరు పెడదాం చెప్పు, నీకేం పేరు పెడదాం? అది లియో, గుర్తుపెట్టుకో, నల్లగుంది కాబట్టి లియో అది. నువ్వు పరిగెత్తకు, ఆగో. సరే దీనికి ఏం పేరు పెట్టాలో నాకు అర్థం కావట్లేదు, మీరే పెట్టండి, కామెంట్లో చెప్పండి, తర్వాత నేను పెట్టుకుంటా. పోయే పో, ఆడుకోవాలంటే అది మా గుండు దానికంటే రాక్షసి. ఓకే ఇల్లంతా తిరుగుతాయిలే ఇంకా ఆగవు కానీ అది. ఓకే ఇది వచ్చేసి మా కుందల ఇల్లు అనమాట. ఇవి ఓన్లీ నైట్ టైం మాత్రమే, ఎందుకంటే నైట్ మనం పడుకుంటే అక్కడిక్కడ తిరుగుతూ ఉంటాయి కదా, సో అందుకనేసి రాత్రి పడుకోవడానికి టెంట్ మాత్రం కొనుక్కొని వచ్చినాం. డే మొత్తం దాని ఇష్టం చారం, ఇంకా ఎట్లాగా తిరగచ్చు అవి. కానీ రాత్రికి మాత్రం శుభ్రంగా వచ్చి గూట్లో కూర్చొని వాటర్ తాగి ఫుడ్ తింటాయి అనమాట. క్యారెట్, క్యాబేజీ, టొమాటో ఏం పెట్టినా తింటాయి. ఆ చిన్న చిన్న క్లిప్స్ కూడా ఉన్నాయి, నేను యాడ్ చేస్తాను చూడండి. ఓకే ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది సరదా సరదాగా షూట్ చేసిన బ్లాగ్ అనమాట. కంటెంట్ అంటూ ఏం లేదు, మళ్ళీ కంటెంట్ ఏముంది అంటారేమో, కంటెంట్ ఏం కాదు, సరదాగా షూట్ చేసుకున్న వీడియో అదే మీతో షేర్ చేస్తున్నా. ఓకేనా, బాయ్ బాయ్. కొన్ని చిన్న చిన్న క్లిప్స్ ఉన్నాయి, యాడ్ చేస్తా చూడండి. మళ్ళీ సారి చెప్తున్నా, happy క్రిస్మస్. ఓకేనా, బాయ్. చూడు ఎంత ఆకలి మీద తింటుందో క్యారెట్ని. నీకు లేదా బంగారు కొండ? ఇదిగో నువ్వు ఇది తిన్నానా చిట్టికన్నా, నువ్వు ఇది తిను, ఇది తిన్నా నన్ను, ఇది తిను, ఆమ్ తిను, దా దా. చూడు కాగితాలు కాదు, క్యాబేజ్ తిను. ఆడుకోండి ఇంక ఇద్దరు. అది చూడు ఏడాడు దాపెట్టుకుంటుందో పోయి. దా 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 దా. తిను, ఆమ్ తిను. అయ్యమ్మలు బుజ్జికొండలు ఆమ్ తింటుంది, చిట్టికొండలు బుజ్జికొండలు తిను. ఆకలుతుందమ్మలు నీకు? అబ్బో ఎంత బాగా తింటున్నాయో. వద్దు, నేను చూడ, నా దిష్టే తగులుతుంది నీకు. తిని ఇంకా. అదేమో వెనకాల చేరుకొని క్యారెట్ లబ్బా లబ్బా లాగిస్తుంది. జబ్బు గిబ్బు లేకుండా లబ్బా లబ్బా వెక్కుతుంది. దొంగ మొహం వెనకాల కూర్చొని. క్యారెట్ తింటావా అమ్ములు నువ్వు? చిన్న క్యారెట్ ముక్కను తింటావా నాన్న? క్యారెట్ వద్దా? సరే అయితే క్యాబేజ్ లాగించుకో. ఫైట్ చేసుకుంటూ ఫైట్ చేసుకుంటూ క్యారెట్లు తింటున్నారు ఇద్దరును. ఇక్కడ వెనక్కి దా. అప్పుడే అలవాటు అయిపోయినావు నువ్వు ఇంకా. ఇంత ముద్దు ముద్దుగున్నారు బంగారు బొమ్మలు, చిట్టి బొమ్మలు, బుజ్జికన్నలు. తినండి, ఆమె తినండి. ఆమె తిని లోపలికి వెళ్ళి మీ టెంట్ ఇప్పుడే క్లీన్ చేసాను అంతా మొత్తం నీట్గా. లోపల మళ్ళీ క్లాత్ వేయాలి దీనికి. సో లోపల వేసేసి ఇంకా అమ్మని బజ్జి ఉంటాయి. <laughs>